హాయ్ అండి, నేను మీ Sajida. Welcome to Sajida's kitchen. ఈరోజు వీడియోలో చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకునే సింపుల్ snack రెసిపీని అయితే షేర్ చేయబోతున్నాను. చాలా టేస్టీగా ఉంటాయండి ఈ చిప్స్ అయితే. కరకరలాడుతూ గుల్లగా తిన్న కొద్దీ ఇంకా తినాలనిపించేలా చాలా బాగుంటాయి. ఒక్కసారి వీటిని ప్రిపేర్ చేసి పెట్టుకున్నారంటే 20 రోజుల వరకు హ్యాపీగా తినొచ్చండి. అందరికీ కూడా బాగా నచ్చుతాయి అన్నమాట. చూడండి ఎంత క్రిస్పీగా, క్రంచీగా, ఎంత పర్ఫెక్ట్గా ఉన్నాయో. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. వీటిని ప్రిపేర్ చేయడానికైతే ఫస్ట్ ఒక మిక్సర్ జార్ తీసుకుని ఇందులోకి 1.5 కప్పు వరకు బొంబాయి రవ్వని తీసుకోవాలి. అదేనండి మనం ఉప్మా చేసే ఉప్మా రవ్వ అన్నమాట. ఇలా రవ్వని తీసుకున్న తర్వాత ఈ రవ్వని ఒకసారి మెత్తటి పౌడర్ లాగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. మనము ఈ రవ్వని ఎంత గ్రైండ్ చేసినా సరే ఇది మనకు ఫైన్ పౌడర్ లాగా మాత్రం అయితే అవ్వదండి, ఇలా కొంచెం బరకగానే ఉంటుందన్నమాట. సో ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీన్ని అయితే వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. మ్యాక్సిమం మెత్తగా అయ్యేలా ట్రై చేయండి. సో ఇలా ప్లేట్లోకి తీసుకున్న తర్వాత ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ని అయితే వేసుకోవాలండి. నేను ఇక్కడ 1 టీ స్పూన్ కంటే కొద్దిగా తక్కువగా వేస్తున్నాను. మీ టేస్ట్ని బట్టి సాల్ట్ అనేది అడ్జస్ట్ చేసుకోవచ్చండి. నెక్స్ట్ 1 టీ స్పూన్ వరకు జీలకర్ర, 1 టీ స్పూన్ వరకు వాముని కూడా వేసుకోండి. వీటి ఫ్లేవర్ చాలా బాగుంటుందండి ఇందులోకైతే. నెక్స్ట్ వచ్చేసి 2 టీ స్పూన్ల వరకు తెల్ల నువ్వుల్ని కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడైతే 1 టీ స్పూన్ వరకు రెడ్ చిల్లీ ఫ్లేక్స్ని వేసుకోండి. అలాగే సన్నగా తరిగిన కరివేపాకు, ఈ కరివేపాకుని పావు కప్పు వరకు వేసుకోండి. డైరెక్ట్గా వేయకుండా ఇలా సన్నగా కట్ చేసుకుని వేసుకోండి, అప్పుడే పిండిలో బాగా కలిసిపోతుందనమాట. సో ఇప్పుడైతే వీటిని అన్నీ బాగా కలిసేలా ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే కరెక్ట్గా సరిపోతుందండి 1.5 కప్పు రవ్వకి. ఇప్పుడు ఈ ఆయిల్ కూడా ఈ రవ్వ పిండిలో బాగా కలిసేలా ఒకసారి ఇలా కలుపుకున్న తర్వాత చూడండి టెక్స్చర్ ఇలా ఉంటుందన్నమాట. సో ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఇప్పుడు మనము వేడి నీళ్ళనైతే యాడ్ చేసుకుని ఈ పిండిని కలుపుకోవాలి. వేడి నీళ్ళు అంటే మరీ వేడిగా ఉండాల్సిన పని లేదండి, జస్ట్ మనము చేతితో తాకగలిగినంత వేడిగా ఉంటే సరిపోతుందనమాట. సో నీళ్ళని ఈ విధంగా కొంచెం వేడి చేసుకుని తర్వాత యాడ్ చేసుకోండి. ఇలా వేడి నీళ్ళతో కలుపుకున్నట్లయితే మనం చేసే చిప్స్ చాలా గుల్లగా వస్తాయండి, చాలా టేస్టీగా కూడా ఉంటాయన్నమాట. ఇక్కడ పిండి కన్సిస్టెన్సీ చూడండి ఇలా ఉండాలండి. అంటే మనకు చపాతీ పిండి కంటే కొంచెం లూజ్గా ఉండాలన్నమాట. ఇది నానేసరికి కొంచెం టైట్ అవుతుంది కాబట్టి ఇలా కలుపుకున్నట్టయితే సరిపోతుంది. సో ఇలా కలుపుకున్న తర్వాత పిండి పైన మూత పెట్టేసి ఒక 10 నిమిషాల పాటు ఈ పిండిని అయితే పక్కన పెట్టేసుకుందాము. ఇక్కడ చూడండి 10 నిమిషాల తర్వాత పిండి మనకు కొంచెం నాని సాఫ్ట్గా అయి ఉంటుందండి. సో ఈ పిండిని మరోసారి బాగా ఇలా సాఫ్ట్గా అయ్యేంత వరకు ఒక 2 నిమిషాల పాటు బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలిపిన తర్వాత కన్సిస్టెన్సీ చూడండి ఇలా కొంచెం టైట్గా అవుతుందనమాట. మనకు ఈ చిప్స్ కోసం ఇలా టైట్గా ఉంటేనే ఆయిల్ అనేది ఎక్కువగా పీల్చకుండా చిప్స్ కరకరలాడుతూ చాలా పర్ఫెక్ట్గా వస్తాయండి. సో ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులో నుంచి కొద్ది కొద్దిగా పిండిని తీసి ఈ విధంగా రౌండ్ బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి మనం తీసుకున్న క్వాంటిటీకి నేనైతే 4 బాల్స్ని ప్రిపేర్ చేశాను. సో వీటిని పక్కన పెట్టుకొని ఇప్పుడు చపాతీ పీట తీసుకొని ఈ చపాతీ పీటకి కొద్దిగా ఆయిల్ని అయితే అప్లై చేసుకోండి. అలాగే చపాతీ కర్రకు కూడా ఈ కొద్దిగా ఆయిల్ని అప్లై చేసుకొని ఇప్పుడు మనము ఒక్కొక్క బాల్ని తీసుకొని పల్చటి చపాతీలాగా ఒత్తుకోవాలి. ఇక్కడ మీరు కావాలనుకుంటే కొంచెం పొడిపిండినైనా యాడ్ చేసుకోవచ్చండి ఆయిల్కి బదులు, లేదా ఆయిల్ వేయకపోయినా పొడిపిండి వేయకపోయినా సరే ఈ రోల్ అనేది చేసుకోవచ్చు, చాలా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. బట్ నేనైతే కొద్దిగా ఆయిల్ని అయితే అప్లై చేశాను, ఈజీగా ఉంటుందని చెప్పేసి. ఇక్కడ చూడండి, మందం అనేది ఈ మాత్రం మందం పెట్టుకుంటే సరిపోతుందండి. చపాతీ కంటే కొంచెం పల్చగా పెట్టుకుంటే సరిపోతుంది, మరీ మందంగా ఉన్నా సరే అంత బాగోవు. ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ చపాతీని ఇప్పుడు మనము ఈ అంచులను అయితే కట్ చేసుకుందాం. జస్ట్ లైట్గా కట్ చేసుకోండి సరిపోతుంది, ఎక్కువగా కట్ చేయాల్సిన పని కూడా లేదు. ఈ విధంగా నాలుగు వైపుల నుంచి అంచుల్ని కట్ చేసుకొని ఆ పిండిని, ఎక్స్ట్రా పిండి ఏదైతే ఉందో దాన్ని తీసి మనం పిండిలో కలిపేసుకుందాము. చూడండి, ఇక్కడ మనకు షీట్ అయితే రెడీ అయిపోయింది కదండి. ఇప్పుడు ఈ వీడియోలో నేను ఎలా అయితే చూపిస్తున్నానో ఆ విధంగా ఇలా సన్నగా కట్ చేసుకోవాలన్నమాట. మరీ వెడల్పుగా కాకుండా ఇలా కొంచెం సన్నగా కట్ చేసుకున్నట్లయితే చిప్స్ అనేవి చాలా బాగుంటాయండి. సో ఈ విధంగా ఒక వైపు నుంచి కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మధ్యలో నుంచి ఒకే ఒక కట్ పెట్టుకోవాలండి. ఇలా మధ్యలో కట్ చేసుకున్నట్లయితే మనకు ఈ ఫింగర్ చిప్స్ అనేవి రెడీ అయిపోతాయి. చూడండి ఎంత చక్కగా వచ్చేస్తున్నాయో విడివిడిగా. సో ఇదే విధంగా మనము అన్నింటినీ ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. ఇలా అన్నింటినీ ప్రిపేర్ చేసుకుని ఒక ప్లేట్లోకి అయితే తీసి పెట్టుకోండి. ఇలా మనము ఒకదానిపైన ఒకటి వేసుకున్నా సరే ఏమాత్రం అంటుకోవండి, మనం ఫ్రై చేసేటప్పుడు చాలా ఈజీగా విడిపోతాయి. చూడండి, ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత వీటిని అయితే రెడీగా పక్కన ఉంచుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుందాము. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసి ఆయిల్ని మీడియం హీట్ చేసుకోవాలండి, ఓవర్ హీట్ చేయకూడదు. ఇలా మీడియం హీట్ చేసుకున్న తర్వాత మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ చిప్స్లో నుంచి ఒక్కొక్కటిగా అయినా సరే యాడ్ చేసుకోవచ్చు, లేదా ఒకేసారి ఇలా ఎక్కువగా అయినా సరే ఆయిల్లోకి వేసుకోవచ్చు అనమాట. ఎక్కువ వేసినా సరే ఒకదానికొకటి అంటుకోవండి, విడివిడిగా అయిపోతాయి ఫ్రై అయ్యేసరికి. చూడండి, ఇలా ఎన్ని పడతాయో అన్నింటినీ యాడ్ చేసుకున్న తర్వాత వేసిన వెంటనే వీటిని కదపకుండా జస్ట్ ఒక నిమిషం పాటు అలా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని ఒకసారి ఇలా చాకుతో కానివ్వండి, స్పూన్తో కానివ్వండి ఈ విధంగా కలుపుకున్నట్లయితే మనకు చక్కగా విడిపోతాయండి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా విడిపోతాయి అన్నమాట. ఇప్పుడు వీటిని గరిటెతో అటు ఇటు తిప్పుతూ మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు లో టు మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవాలి. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి, హై ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకున్నట్లయితే లోపల నుంచి సరిగ్గా ఫ్రై అవ్వకుండా కొంచెం పచ్చిగా ఉంటాయండి. ఇలా లో టు మీడియం ఫ్లేమ్ మీద నిదానంగా ఫ్రై చేసుకున్నట్లయితే లోపల నుంచి కూడా చక్కగా ఫ్రై అయ్యి మనకు క్రిస్పీగా వస్తాయి, క్రంచీగా ఉంటాయి అన్నమాట. సో ఈ విధంగా అయితే ఫ్రై చేసుకోండి. ఇలా ఎప్పుడైతే మనకు గోల్డెన్ కలర్లోకి ఫ్రై అయ్యి ఆయిల్లో ఆ నురగలన్నీ తగ్గిపోతాయో మనకు పర్ఫెక్ట్గా ఫ్రై అయిపోయినట్టే అన్నమాట.
లేదా మీరు కావాలనుకుంటే ఒక చిప్ని తీసి తుంచి చూడండి, చక్కగా తెలిసిపోతుందండి. సో ఈ విధంగా క్రంచీగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని ఆయిల్లో నుంచి తీసేసి ఆ ఎక్స్ట్రా ఆయిల్ అంతా పోయిన తర్వాత ప్లేట్లోకి తీసుకున్నట్లయితే సరిపోతుందండి. ఇదే విధంగా మిగతా వాటిని కూడా ఫ్రై చేసి తీసుకోండి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకున్నట్లయితే నెల రోజుల వరకు స్టోర్ చేసుకోవచ్చండి. పిల్లలు స్కూల్ నుంచి రాగానే హ్యాపీగా వాళ్ళకైతే స్నాక్స్ లాగా పెట్టొచ్చు. పిల్లలే కాదండి, పెద్దవాళ్ళకి కూడా బాగా నచ్చుతుందన్నమాట. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఫ్రెండ్స్, మీకు రెసిపీ నచ్చితే చిన్న లైక్ ఇవ్వటం అయితే మర్చిపోవద్దు. ఇలాంటి మంచి టేస్టీ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం అయితే మన ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.